శ్రీ గౌతమ్ విద్యా సంస్థల అధినేత లైన్ ఎన్ సూర్యారావుకి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ టీచర్స్ విభాగం కన్వీనర్ కొల్లి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ చేతుల మీదుగా ఉత్తమ గురుబ్రహ్మ అవార్డు అందుకోవడం జరిగిందని పలువురు ప్రముఖులు ఎన్ సూర్యారావుని అభినందించారు. శనివారం పశ్చిమ నియోజకవర్గంలోని శ్రీ గౌతమ్ స్కూల్ స్మార్ట్ క్యాంపస్లో శ్రీ గౌతమ్ విద్యా సంస్థల టీచర్స్ ఆధ్వర్యంలో శ్రీ గౌతమ్ విద్యా సంస్థల డైరెక్టర్ సూర్యారావుని ఘనంగా సత్కరించారు. టీచర్స్ డే వేడుకలు పురస్కరించుకొని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును అందుకున్న శుభ సందర్భంగా శ్రీ గౌతమ్ స్కూల్ ఉపాధ్యాయులు, నగర ప్రముఖులు, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్తో కలిసి పలు రాజకీయ పార్టీ నాయకులు ఘనంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో సుజనా చౌదరి ఆఫీస్ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్ మాట్లాడుతూ సూర్యారావు మంచి వ్యక్తి, వన్ టౌన్ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యల్లో ఇబ్బందిగా ఉంటే వారిని డోన్ కావాలని కోరగా వెంటనే స్పందించి డోన్ ఇవ్వడం వారి సేవాభావానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ వారికి ఇంకా మంచి అవార్డులు రావాలని కోరుకుంటున్నానని అన్నారు. శ్రీ గౌతమ్ విద్యా సంస్థల డైరెక్టర్ సూర్యారావు మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ రాష్ట్ర స్థాయి అవార్డు తీసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. తమకు ఈ అవార్డు రావడం తన స్కూల్ ఉపాధ్యాయుల స్వయం కృషి ఎంతో ఉందని తెలిపారు. ముఖ్యంగా లింగిపిల్లి అప్పారావు తోడ్పాటు, చేయూత శ్రీ గౌతమి విద్యా సంస్థల ఎదుగుదలకు ఎంతగానో దోహదపడిందని తెలిపారు. తమ పాఠశాలలో క్రమశిక్షణతో పాటు మంచి విద్యను అందించడమే తమ ప్రధాన లక్ష్యంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఓబీసీ మోర్చా కోశాధికారి Balivada Sivakumar Patnaik, school principal Tulasi madam, Sriram sir, Madhulatha, Sunitha, Uma, Reshma, Purnima, Devaki తదితరుల టీచర్లు పాల్గొని ఎన్ సూర్యారావును సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాజగిరి సోమేశ్వరరావు, వేముల వెంకట్రావు, బెవర జోగేశ్వరరావు, క్లబ్ అధ్యక్షులు బాబురావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన సూర్యారావు గారికి ఒక చిన్న రిక్వెస్ట్ చేశాను. సార్, ఇది మీ నియోజకవర్గం, మీ నియోజకవర్గంలో మీరంతా మీరు చేసుకోవాలి. ఈ మన పోలీస్ కమిషనర్ గారు ఈ మధ్య మన ఈ కాన్స్టిట్యున్సీని అంతా బాగా డెవలప్ చేయడానికి ఆయన అన్ని చోట్ల సీసీ కెమెరాస్ పెట్టడం కానీ, డ్రోన్స్ అరేంజ్ చేయడం కానీ, ఈ అప్పుడు మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే నేను సూర్యారావు గారి పేరు సజెస్ట్ చేశాను. సూర్యారావు గారు వెంటనే నేను అడగంలోనే ఆయన ఒక డ్రోన్ని మన గవర్నమెంట్కి ఇవ్వటం జరిగింది. దీనివల్ల ఈ డ్రోన్ వల్ల ఉపయోగం ఏంటంటే యాక్చువల్గా ఈ ట్రాఫిక్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ ట్రాఫిక్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ డ్రోన్ అంబులెన్స్, యాక్చువల్గా అంబులెన్స్ ఎక్కడ స్టక్ అయింది, ఎక్కడ ట్రాఫిక్ అయిందని ఇమ్మీడియట్గా వాళ్ళకి మెసేజ్లు రీచ్ అవడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో అందుకని నేను హృదయపూర్వకమైన కృతజ్ఞతలు మా సూర్యారావు గారికి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి తరఫున. Okay, thank you very much. నేను జనరల్గా మాట్లాడను, ప్రోటోకాల్ డజంట్ సూట్, బట్ ఈ ఒక్కసారి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే మా సూర్యారావు గారి గురించి మాట్లాడాలి. Thank you.
శ్రీ గౌతమ్ విద్యా సంస్థల సిబ్బంది మరియు Lions Club of Vijayawada Smiles సంయుక్త ఆధ్వర్యంలో నాకు ఈరోజు ఘన సత్కారం చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ సత్కారం ఎందుకు చేశారంటే బీజేపీ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సెల్ వారు నిర్వహించినటువంటి నిన్న ఐలాపురం కన్వెన్షన్లో రాష్ట్రం మొత్తం మీద అతి తక్కువ మంది టీచర్లలో నన్ను కూడా ఎంపిక చేసి ఈ యొక్క అవార్డు రావడం చాలా సంతోష విషయం మీకు తెలియచేసుకుంటూ ఒకసారి ముఖ్యంగా గురు బ్రహ్మ పురస్కారం 2025 సంవత్సరానికి నాకు ఇవ్వడం చాలా సంతోషకర విషయం. అందులో భాగంగా బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు మాధవ్ గారి చేతుల మీదుగా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డు శ్రీరామ్ గారు మరియు కొల్లి నాగేశ్వరరావు గారు, బిఎస్కే పట్నాయక్ గారు వీరందరూ కలిపి ఈ యొక్క అవార్డుని నాకు ప్రదానం చేయడం చాలా సంతోషకర విషయం. నాకు చాలా అవార్డులు వచ్చాయండి. అది రాష్ట్ర మంత్రులతోని, కేంద్ర మంత్రులతోని, గవర్నర్లతోని తీసుకోవడం జరిగింది. నాకు నిన్న వచ్చినటువంటి ఈ యొక్క పురస్కారం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఒక పార్టీ తరఫున ఎక్కువ మంది గవర్నమెంట్ టీచర్స్ ఉన్న దానిలో అతి తక్కువ, చాలా తక్కువ స్కూల్ అధినేతల్లో నన్ను ముందుగా పిలిచి ఈ యొక్క సత్కారం చేయడం వాళ్ళకి నేను చాలా రుణపడి ఉంటాను. ఈ యొక్క అవార్డు రాబోయే రోజుల్లో నాకు మరింత ఉన్నత స్థాయి తీసుకెళ్లే శక్తినిచ్చింది. ఆ యొక్క శక్తిని ఇవ్వడంలో నా యొక్క సమాజములో బాధ్యత ఎక్కువ పెరిగిందని నేను అనుకుంటున్నాను. ఆ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీధర్ గారు, మా బావగారు ఎల్లప్పారావు గారు, మా బ్రదర్ సోమేశ్వరరావు గారు, మా ఆప్తమిత్రుడు పట్నాయక్ గారు, అలాగే లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ బాబురావు గారు, అలాగే వెంకట్రావు గారు, బెవర జోగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు రావడం నాకు చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ, టీచర్స్ నిన్నే ఈ యొక్క కార్యక్రమంలో నాకు అవార్డు ఇస్తే టీచర్స్ అందరూ కూడా మా సార్కి అవార్డు వచ్చిందని వాళ్ళు కూడా మా యొక్క లయన్స్ క్లబ్ మిత్రులు కూడా వచ్చి ఇది చేయడం చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ ధన్యవాదములు, నమస్కారములు. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నందుకు నాకు నా యొక్క పూర్వజన్మ సుకృతము, అట్లాగే మా తల్లిదండ్రులు కూడా రుణపడి ఉంటారని తెలియజేసుకుంటూ, దైనందిన కార్యక్రమాల్లో, దైవ కార్యక్రమంలో ముందున్న వ్యక్తి, అట్లాగే శ్రీ నగరాలు సీతారామస్వామి మహాలక్ష్మి దేవస్థాన కళ్యాణ మండపానికి అధ్యక్షులు, అట్లాగే ఎన్నో మంచి కార్యక్రమాలు ముందున్న వ్యక్తి, అట్లాగే నాకు మా బావగారు, మా అమ్మ ఆయనకి మేనత్త. అంతకంటే ముఖ్యం ఏంటంటే 1999లో స్కూల్ పెట్టినప్పుడు ఆయన నాకు పునాది, ఆయన ఒక పిల్లర్ అనమాట, బేసిక్ పిల్లర్. అటువంటి వ్యక్తి ఈరోజు ఈ కార్యక్రమం రావడం చాలా సంతోషమైన విషయం. స్టార్టింగ్ స్కూల్ పెట్టినప్పుడు అనేక రకాలైన ఒడిదుడుకులు ఉన్నప్పుడు కూడా ఆయన ముందుండి అనేక సమస్యల్ని పరిష్కరిస్తూ, అరే నేను నీకు ఉన్నాను, ముందున్నానని నడుపుకుంటూ తీసుకెళ్తూ నన్ను ఒక స్థాయికి తీసుకురావడానికి కృషి చేసినటువంటి ముఖ్యమైన వ్యక్తుల్లో అతి ముఖ్యమైన వ్యక్తి మా బావగారు. మా బావగారు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అదే రకంగా ఈ రోజు అంటే చాలాసార్లు చెప్పాను, కానీ ఈ రకంగా మీరు అందరూ మీ సభాముఖంగా చెప్పడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. మా బావగారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరిన్ని సహాయ సహకారాలు మీరు అందించాలని, నాకు ఇంకా ముందుకెళ్తారని తెలియజేసుకుంటూ, ఈ రోజు మీరు వచ్చినందుకు, ఈ అవార్డు మీ చేతుల మీద తీసుకున్నందుకు ధన్యవాదములు, నమస్కారం.
శ్రీ గౌతమ్ విద్యా సంస్థల అధినేత ఎన్ సూర్యారావు గారికి ఈ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఈ స్కూల్లో వర్క్ చేస్తున్నాను. మేము 20 సంవత్సరాల నుంచి ఈ స్కూల్లో వర్క్ చేస్తున్నాను. సార్కి అన్ని విధాలా ఈ అవార్డు సార్ అర్హులు. స్టేట్ లెవెల్లో ఉత్తమ ఉపాధ్యాయుడిగా మొట్టమొదటి అవార్డు మా సార్కి రావడం మా శ్రీ గౌతమ్ విద్యా సంస్థల నుంచి, మా విద్య ఉపాధ్యాయ బృందం నుంచి మేమందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అందరి తరఫున సార్కి అభినందన తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you.
Suryarao గారికి భారతీయ జనతా పార్టీ టీచర్స్ విభాగం ఆధ్వర్యంలో బెస్ట్ టీచర్ అవార్డు అందుకున్నందుకు వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, వారు చేస్తున్నటువంటి మంచి సేవా కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి గొప్ప వ్యక్తికి ఈ రోజు ఆ అవార్డు రావడం చాలా ఆనందదాయకం. అలాగే వారు ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అవార్డు రావటం అనేది చాలా అదృష్టం. సూర్యారావు గారు కష్టపడిన కష్టం ఇంత అంత కాదు. 1999న ఈ గౌతమ్ పబ్లిక్ స్కూల్ స్టార్ట్ చేసి, ఆ రోజున వీళ్ళిద్దరు పార్ట్నర్లతో గొడవపడి, ఆ రోజు నేనే మధ్యవర్తిని. సూర్యారావు అంటే నాకు మేనల్లుడు. ఆ రోజున వాళ్ళు గొడవపడి పేరు పెట్టడానికి ఏం లేదని అడ్డం పడ్డారు. అప్పుడు మా వాడు గుర్తుందో లేదో ఉంది, శ్రీ పెట్టరా అన్నాను. శ్రీ పెడితే వాళ్ళకి మనకి సంబంధం లేదని శ్రీ గౌతమ్ పబ్లిక్ స్కూల్ అని పెట్టవలసి వచ్చింది. ఆ రోజు నుండి ఈ రోజు కూడా ఎంతో మంది పిల్లలకి ఫ్రీగా చెప్పడం కూడా జరిగింది. నాకు తెలిసి నా తరపున ఒక 10-15 మంది పిల్లల్ని ఫీజు లేకుండా పంపించాను. అలాగే చెప్పాడు. అది చెప్పినందువలన కూడా అనేక రకాలుగా చేసిన పుణ్యం అంటారు దాన్ని. ఆ పుణ్యంతో ఆ మహాలక్ష్మి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి ఈ రోజు మన ప్రభుత్వంతో ఇవాళ ఈ అవార్డు ఇవ్వటం అంటే చాలా సంతోషమైన అవకాశం. మా సూర్యారావుకి నేను మరీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇక్కడ ఉన్న ఈ కష్టపడుతున్న ఈ టీచర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.